మంగళగిరిలో అదేనండి, ఈయన ఏదో జై భీమ ఏదో కొత్త పార్టీ పెట్టాడుగా ఆయన జడా శ్రవణ్ కుమార్ అని. ఈయన మంగళగిరిలో పోటీ చేస్తున్నాడని మనందరికీ తెలుసు. ఈయన ఎవరైతే చంపేసినారో వాళ్ళందరినీ తన పార్టీలో చేర్చుకున్నారో, దస్తగిరిని కానీ అవి కావచ్చు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి మీద కత్తితో పొడవాలని చూసిన కోడి కత్తి సీను, ఆయన పేరు ఏదో సత్య ఏదో సంథింగ్ I don't know, అతన్ని చేర్చుకొని అంటే అంతా ఈ పార్టీలో ఎలా ఉన్నారంటే ఇలాంటి మళ్ళీ ఏమనంటే అంబేద్కరు అని ఏదేదో పెద్ద పెద్ద మాటలు చెప్తాడనమాట. అంబేద్కర్ ఇలాంటి వాళ్ళని ప్రోత్సహిస్తారా? హత్య చేసిన వాళ్ళని, ఒకరిని హత్య చేయాలని చూసిన వాళ్ళని అంబేద్కర్ ఇలాంటి వాళ్ళని ప్రోత్సహించమని చెప్తాడా? కానీ ఏమనంటే మేమేమనంటే అంబేద్కరు అది ఇది అంటారు. అంబేద్కరు అసలు అంబేద్కర్ని రాజ్యాంగాన్ని పాటించే వాళ్ళు, అంబేద్కర్ రూల్స్ని పాటించే వాళ్ళు అలాంటి వాళ్ళని చేయరు. ఇప్పుడు ఈయన కొత్త నాటకం మొదలుపెట్టారనమాట. ఈయన ఇప్పుడు మంగళగిరిలో పర్యటిస్తూ లోకేష్ పైన పోటీ చేస్తున్నాడు అనమాట. ఇక్కడ కొత్త కొత్త తెరకు తెరదీశాడు. ఇక్కడ ఓట్లు చీల్చడానికి కొత్త ప్లాన్ వేశారు చంద్రబాబు నాయుడుతో కలిసి. ఈయన చంద్రబాబు నాయుడు దగ్గర ప్యాకేజీ తీసుకొని నారా లోకేష్ని ఎలాగైనా గెలిపించాలని, జగన్మోహన్ రెడ్డికి పడే ఓట్లు ఎలాగైనా చీల్చాలనే ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కి దెబ్బ కొట్టాలనే ఉద్దేశంతో అక్కడ మంగళగిరిలో ఇంతకుముందు పవన్ కళ్యాణ్ 2019లో వైఎస్ఆర్సీపీకి పడకుండా ఓట్లు చంద్రబాబు నాయుడిని తిట్టి అప్పుడు పెద్ద ఎంత తప్పు చేశాడు తర్వాత తెలుసుకున్న తర్వాత ఇప్పుడు రివర్స్లో ఈ జడా శ్రవణ్ కుమార్ లోకేష్ని చంద్రబాబు అంటే 5 ఏళ్ళు అయిపోయినా ఇప్పుడే 5 ఏళ్ళు ఎప్పుడు అయిపోయిన ప్రభుత్వం గురించి తిడుతూ ఇప్పుడు లోకేష్ని చంద్రబాబు నాయుడిని తిడుతూ అక్కడ కొత్త తెరకు తీస్తున్నాడు. అంటే ఇక్కడ ఎవరైతే టీడీపీ జనసేన ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు హయాంలో టీడీపీ జనసేన పొత్తులో అప్పుడు దెబ్బతిన్న ఇబ్బంది పడ్డ కార్యకర్తలు ఆ జగన్మోహన్ రెడ్డి గారికి తర్వాత అంతేకాకుండా వాళ్ళు ఎవరైనా అలాంటి వాళ్ళు కానీ, అంతేకాకుండా కొందరు ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయాలనుకున్న వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయకోకుండా చంద్రబాబు నాయుడు లోకేష్ని తిడితే అక్కడ ఎవరైనా జగన్మోహన్ రెడ్డి కాదు, ఎవరైనా ఎవరు కాదనుకున్న వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రభుత్వంకి ఓటు పడుకోకుండా జనసేన టీడీపీ కార్యకర్తలు ఓటు వేయకోకుండా జగన్మోహన్ రెడ్డి గారికి ఈయనకి పడేటట్లు దళిత ఓట్లు పడేటట్లు చీల్చడానికి, ఇక్కడ దళిత ఓట్లు చీల్చడానికి ఈయన కొత్త ప్లాన్తో అక్కడ మంగళగిరిని నారా లోకేష్ని గెలిపించడానికి ఓట్లు చీల్చడానికి వచ్చాడు. ఇక్కడ కొత్త నాటకం మొదలుపెట్టి ఏదో నారా లోకేష్ని తిట్టుతున్నట్టు నాటకాలు ఆడుతున్నాడు. ఎట్లయితే 2019లో చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడిని నారా లోకేష్ని తిట్టి ఓట్లు జగన్మోహన్ రెడ్డికి పడకూడదని చూశాడో, ఇప్పుడు ఈయన కొత్తగా నారా లోకేష్ని చంద్రబాబు నాయుడిని తిడుతూ జగన్మోహన్ రెడ్డి గారికి టీడీపీ జనసేన ఓట్లు పడకుండా చేసి ఆ ఓట్లను తనకే దళిత ఓట్లు తనకి పడేటట్లు చేసుకొని ఏదో చేయాలని అక్కడ నారా లోకేష్ చంద్రబాబు నాయుడు కోసం పనిచేస్తున్నాడు. కానీ ఈ ముసుగులో దొంగ ఆటలన్నీ ప్రజలకు తెలుసు. ఈయన కూడా ఎవరి మనిషో అందరికీ తెలుసు. ఈ జడా శ్రావణ్ కుమార్ అనేది అంత తెలుసుకోలేని ప్రజలు ఏమైతే అంత మూర్ఖులు కాదు. సో ఈయన ఇలాంటి మాటలు, ఇలాంటి వాళ్ళని ఒక్క ఓటు కూడా ఇలాంటి వాళ్ళకి వేసి వేస్ట్ చేసుకోకండి. కంపల్సరీ మీరు లబ్ధి పొందిన వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోండి.